ప్రియాతి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి కొరింథీ రెండో పత్రిక యొక్క ఫలితాలను ఆ, ఈ రోజున మనం తెలుసుకుందాం. ఆ, చాలామంది చాలా ఎంతో శ్రద్ధగా ఈ యొక్క పరీక్షల్ని ఫాలో అవుతూ ఉన్నారు. ఆ, మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆ, ఈ సమయంలో రెండో కొరింథీ పత్రికలో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు మనం చూద్దాము. ఆ, మీరు రాసిన వాటిలో కొన్ని మ్యూచువల్గా ఆ సమాధానాలు రాసినటువంటి వారు ఉన్నారు. ఆ, వారికి ఏ రీతిగా మనము మార్కులు ఇచ్చామనేది ఒకసారి మీకు తెలియజేస్తాను. ఆ, ఏడవ ప్రశ్నలో గుడారము అనగానేమి అనేటువంటి ఒక ప్రశ్న ఉంది. చాలామంది ఏం చేశారంటే ఐదవ అధ్యాయంలోని ఆ రెఫరెన్స్ మొత్తం రాశారు, కానీ ఇంతకీ గుడారం అంటే వాళ్ళకి ఏం అర్థమైందో అది రాయలేదు. అయితే గమనించండి, ఏడో వచనం వరకు చదివితేనే గుడారం అనగా ఏంటనేది అర్థమవుతుంది. చాలా మంది గుడారం అంటే నివాసము అని రాశారు. అయితే గుడారము అనగా దేహము, మానవ శరీరం గుడారము అనగా. ఆ, కాబట్టి దాన్ని మీరు అర్థం చేసుకోవటం కోసమే గుడారము అనగానేమనేది ఆ, ప్రశ్న అడగటం జరిగింది. మంచిది. ఆ, ఆ తర్వాత ఆ, పన్నెండవ ప్రశ్న, ఒకటి రెండు కొరింథీ పత్రికల ద్వారా అనగా మొదటి రెండవ కొరింథీ పత్రికల ద్వారాగా ఆ, సంఘమునకు కలిగిన ప్రాముఖ్యమైనటువంటి లాభమేమి అనేటువంటి ప్రశ్నని అడగడం జరిగింది. కారణం ఏంటంటే ఈ రెండు పత్రికల ద్వారా మీరు ఏమి నేర్చుకున్నారో ఒకసారి మాకు తెలియపరచడం కోసం మేము ఈ యొక్క ప్రశ్న అడిగాము. చాలామంది చాలా చక్కని సమాధానాలు దీనికి రాశారు. చాలా మంచిది. చాలా బాగా ఈ పత్రికలు మీరు అర్థం చేసుకున్నారని మాకు దీని ద్వారాగా అర్థమవుతూ ఉంది. మంచిది. ఆ, ఇకపోతే ఈ పన్నెండో ప్రశ్నకు అందరికీ మార్కులు ఇవ్వడం జరిగింది. కొంతమంది పన్నెండో ప్రశ్న పెండింగ్లో ఉంచారు, అయినప్పటికీ వారు కూడా మార్కులు ఇవ్వడం జరిగింది. మంచిది. ఆ, ఇకపోతే తర్వాత పద్దెనిమిదవ ప్రశ్న, పౌలు తిమోతిల మరణ సమయమందు సహాయం చేసింది ఎవరు, ఏ సహాయం చేశారు ఆ, అన్నప్పుడు చాలామంది ఆ, ప్రార్థన సహాయం చేశారు కొరింథీ సంఘము అంటే వాక్యాన్ని రాశారు, కానీ ఎవరు రాశారు, ఎవరు ఆ యొక్క సహాయం చేసిందంటే పర్టికులర్గా రాయాలి. ఎందుకంటే మీకు అర్థమైందో లేదో మాకు తెలియాలంటే మీ మీరు రాసే సమాధానాన్ని బట్టే మేము క్యాలిక్యులేట్ చేస్తాము వీళ్ళకి అర్థమైంది లేదు అనేది. అందు అందునిమిత్తమే ఇట్లాంటి ప్రశ్నలు అడగడం జరుగుతూ ఉంటుంది. గమనించండి. ఆ, తర్వాత క్రైస్తవులమైన మనం ఏ ఏ విషయాల యందు అభివృద్ధి చెందాలి అనేటువంటి ప్రశ్నలో కూడా చాలామంది చక్కగా సమాధానం రాశారు. తర్వాత ఈ చిత్రం ఆధారంగా ఈ పత్రికలోని వాక్యాన్ని రాయండి అన్నప్పుడు పన్నెండో అధ్యాయం ఆ, ఆ యొక్క మొదటి నుండి కూడా గమనించినట్లయితే ఐదో వచనం వరకు ఆ చిత్రానికి సంబంధించినటువంటి సమాధానము మనకి కనబడుతూ ఉంటుంది. మంచిది. ఈ రీతిగా ఆ యొక్క రెండో కొరింథీ పరీక్షను మనం కంప్లీట్ చేసుకున్నాం ప్రభు కృపను బట్టి. ఈ రెండో కొరింథీ పత్రికలో ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చినటువంటి వారి యొక్క పేర్లు ఈ రోజున నేను చదువుతున్నాను ఈ సమయంలో, దయచేసి గమనించండి.
మొదటి కొరింథీ సారీ రెండో కొరింథీ పత్రికలో మొట్టమొదటగా ఫస్ట్ మార్కులు వచ్చినటువంటి వారు అనగా యాభైకి యాభై వచ్చినటువంటి వాళ్ళు సుమారుగా పదకొండు మంది ఉన్నారు. మంచిది, ప్రభు పేరిట వారందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. టి నవీన్ కుమార్, వారి పేర్లు K Roja, V Sudharani, P Sudha, M D M G Paripoorna, M P Vinolia, M Jameena, G Mary Mercy Vijaya, K Soujanya, G Rani, G Madhumitha. వీరందరికీ కూడా ఫస్ట్ ర్యాంక్ రావటం జరిగింది. వీరందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాము. అదే రీతిగా సెకండ్ ప్లేస్ వచ్చినటువంటి వారు జి బ్యూలారాణి, ఎస్ రోజా. వీరిద్దరికి నలభై తొమ్మిదిన్నర నలభై తొమ్మిదిన్నర మార్కులు రావడం జరిగింది. జి బ్యూలారాణి, ఎస్ రోజా. ఇకపోతే మూడవ ప్లేస్లో ఉన్నటువంటి వారు T Pushpaleela, N Sandeep, S Suprajit, C H Neelima, D Mary Manjula. వీరికి మూడో ప్రైజ్ రావడం జరిగింది నలభై తొమ్మిది మార్కులతో. ఫస్ట్ ప్రైజ్ యాభై మార్కులు, రెండవ స్థానంలో ఉన్నది నలభై తొమ్మిదిన్నర, మూడవ స్థానంలో ఉన్నది నలభై తొమ్మిది. వీరికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాము. మంచిది. ఇకపోతే ఓవరాల్గా ఈ నాలుగు పరీక్షల్లో ఎక్కువ మార్కులు ఎవరికి వచ్చినాయో ఆ ఫస్ట్, సెకండ్, థర్డ్ మార్కులు రేపు వారంలో మీకు రిలీజ్ చేయటము, వారికి ఆ యొక్క బహుమతుల యొక్క అమౌంట్ కూడా పంపడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించండి. ఆ తర్వాత నాలుగు సువార్తల యొక్క పరీక్ష, ఒకే పరీక్ష డిసెంబర్ ఆరవ తేదీన నాలుగు సువార్తలకి కలిపి ఒకటే పరీక్ష డిసెంబరు ఆరవ తేదీన పెట్టడం జరుగుతుంది. ఈ నాలుగు పరీక్షలకు సంబంధించినటువంటి మీ యొక్క విట్నెస్లు, అనగా మీరు దేవుని ద్వారాగా ఏ రీతిగా అభివృద్ధి చెందారు, దేవుడు మీ జీవితాల్లో చేసినటువంటి మేలులు సాక్ష్యాల రూపంలో ప్రతి ఒక్కరూ కూడా మాకు పంపించినట్లయితే, కేవలం ఒక నిమిషం మాత్రమే మీరు వీడియో తీసి పంపించినట్లయితే ఈ యొక్క పరీక్ష ద్వారాగా మీరు పొందుకున్న మేలులు, ఆత్మీయ అభివృద్ధి దయచేసి మీరు షేర్ చేసుకోండి. అనేకులకి ఇది మార్గదర్శకంగా ఉండటం కోసమే ఈ వీడియోస్ మీరు పెట్టాలని మనం చేస్తూ ఉన్నాం. గమనించండి. ఈ నాలుగు పరీక్షలు రాసినటువంటి వారు మీ యొక్క విట్నెస్ వీడియోను ఒక నిమిషం పాటు తీసి మాకు షేర్ చేసినట్లయితే దాన్ని మేము మా యొక్క ఛానల్లో ప్లే చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించండి. ఆ తర్వాత నాలుగు సువార్తలు కలిపి ఒకటే ఎగ్జాము, వంద ప్రశ్నలు ఉంటాయి, అన్ని ఆప్షన్స్తో కూడుకున్నటువంటి ప్రశ్నలే ఉంటాయి. డిసెంబర్ ఆరవ తేదీన ఉదయం ఏడు గంటలకు ఈ యొక్క పరీక్షా పేపర్ మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. పది గంటల కల్లా మీరు మాకు తిరిగి మళ్ళీ ఆ సమాధానాలు పంపించవలసి ఉంటుంది. పదో పదింటి లోపు పంపిన వాళ్ళకి మాత్రమే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ప్రతి ఒక్కరూ కూడా అనేక మందిని యొక్క పరీక్షకు ప్రోత్సహించండి. వారి యొక్క ఆత్మీయ అభివృద్ధిలో మీరు కూడా సహకరించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాం. చాలా మంది ప్రేయర్ రిక్వెస్ట్లు కూడా అడుగుతా ఉన్నారు, ప్రార్థన చేస్తున్నాం. దేవుడు వారి జీవితాల్లో ఎన్నో అద్భుతమైన కార్యాలు జరిగిస్తున్నారు. ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రియ ప్రేమ గల మా పరమ తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. దేవాతి దేవా, ఇదే మీ సమయం నాయన. ఈ యొక్క బైబిల్ చూచి వ్రాయి పరీక్ష యొక్క రెండవ భాగంలోనికి నాయన మరి వ్రాసిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి నాయన. నాలుగు సువార్తలు కలిపి రాయబోతున్నటువంటి పరీక్షలో కూడా మంచి జయమునివ్వండి. మూడవ భాగంలోనికి ప్రతి ఒక్కరూ కూడా నాయన మరి రావడానికి సహాయం చేయండి. తద్వారాగా మీ యొక్క బైబిల్ లేఖనంలో గ్రంథాలన్నీ కూడా సంపూర్తి చేయడానికి మీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేస్తున్న ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, చేతి పనుల్లో నాయన సమస్త విషయముల్లో ప్రభు మీ మేలుతో నడిపించండి. మీ రెక్కల మాటున బిడ్డలు భద్రపరచండి. ఆరోగ్యమును దయచేయండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు నాయన యేసు నామములో స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవ, రాకపోకల్లో బిడ్డలకు, వాహనాలకి మీ కాపుదలను అనుగ్రహించండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఘనమైన వివాహములు జరిగించండి. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న వారికి తండ్రి మీ యొక్క బహుమానమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. సమస్తము మీ నామ మహిమార్థమే జరిగించమని ఈ యొక్క పరీక్షలో పాలు పంపులు పొందుతున్న ప్రతి ఒక్క బిడ్డను, వారి కుటుంబాలను పేరు పేరున మీ ఘనమైన హస్తములకు అప్పగించుకుంటూ ఉండగా దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. God bless you all.